చంద్రకాంత్ మరణం విషయంలో ఒక్కసారిగా అందరూ కూడా ఉలిక్కిపడ్డారు. అంతకు మునుపు పవిత్ర జయరాం మరణమే ఎవరూ జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉంటే హఠాత్తుగా ఆమె మరణాన్ని జీర్ణించుకోలేని చంద్రకాంత్ ఊహించని విధంగా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు. అయితే ఇక ఈ క్రమంలో అందరూ కూడా చంద్రకాంత్ని ఒక విషయంలో మాత్రం చాలా ఎక్కువగా ఎందుకు ఇలా చేశారు అంటూ బాధపడ్డారు. పవిత్ర చనిపోయింది, ఇంకా తనని తిరిగి తీసుకురాలేం. కానీ చంద్రకాంత్కి మొదటి భార్య ఉంది, అలాగే తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అంతేకాకుండా పవిత్రకి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. చంద్రకాంత్ అండగా నిలిచి ఉండుంటే బాగుండేది. ఇదే విషయాన్ని అక్కడ మనం గనక గమనించినట్టయితే పవిత్ర జయరాం మొదటి భర్త కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ప్రాణం విలువ అనేది చాలా ఖరీదైంది. మనం ఒక ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేము. ఎప్పుడైనా సరే మనం దేవుడిచ్చింది యాక్సెప్ట్ చేయాలి. ఒక మనిషి ప్రాణ నష్టం జరిగిందే, ఆ నష్టాన్ని మనం పూడ్చలేం. అలాంటప్పుడు ఆ నష్టం పెద్దది కాకుండా చూసుకోవాలి. కానీ ఇటువంటి నిర్ణయాలు తీసుకుని భవిష్యత్తు తరాలని మనం అన్యాయం చేయకూడదు అంటూ మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా ఆయన మరణం అనేది అందరికీ బాధ కలిగించే విషయమే అని ఆయన పేర్కొన్నాడు. అయితే ఇది విన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని బహుశా పవిత్ర జయరాం గారు అపార్థం చేసుకున్నారేమో, మీలో ఉన్న మంచితనం ఆవిడకి అర్థం కాలేదేమో అంటూ కామెంట్లు పెట్టేవాళ్ళు లేకపోలేదు.